అద్భుతాలు అనేవి ప్రత్యేకించి సృష్టించలేము, జరిగే వాటినే మనం అద్భుతాలుగా చూడగలుగుతాం. అలాంటి అద్భుతం నిన్నటి రోజున మనం క్రికెట్లో ఐపీఎల్ మ్యాచ్లో ఒకటి చూసాం. క్రికెట్ అభిమానులకి అంటే పలానా జట్టు పలానా జట్టు అని కాకుండా ప్రతి క్రికెట్ అభిమానికి ఒళ్ళు పులకించిపోయింది. అది చూసిన తర్వాత ఏంటి ఇలా కూడా ఉంటుందా అని కూడా అనిపించింది అనమాట. ఒక విధ్వంసం, క్రికెట్లో విధ్వంసం అనేది నిన్న చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇంత చెప్తున్నాను ఏదో ఊరిస్తాను అనుకోకుండా, నిన్న చూసిన వాళ్ళు అందరికీ అర్థమై ఉంటుంది. చూడడం వాళ్ళ గురించి చెప్పాలంటే karun nair, ఇతను కర్ణాటక ప్లేయరు. అయితే అతని ఒకసారి ప్రతి మనిషికి ఎంత టాలెంట్ ఉన్నా దురదృష్టం వెంటాడుతుందంటారే, అలాగా అతను చాలా ఏళ్ళు ఏలినాటి శని అంటామే, అలా 7 ఏళ్ళ పాటు పాపం ఎంత ప్రతిభ ఉన్నా ఎన్ని చూపించినా కూడా అతనికి మనం నేషనల్ ఇండియన్ టీంలోనూ అతనికి ప్లేస్ లేదు. అతను ఎందుకో నిర్లక్ష్యం చేయబడ్డాడని కూడా అనొచ్చు. మరి ఇంకో ఛాన్స్ ఇవ్వచ్చు యాక్చువల్గా చాలా చోట్ల, అయితే ఇవ్వలేదు. అది కాకుండా ఆ karun nairకి మరి వెనకాల గాడ్ ఫాదర్ లేరు, లేదా అతను ఒకసారి మన తెలియకుండా నెగ్లెక్ట్ అవుతూ ఉంటారు. అటువంటి ప్లేయర్లో karun nair ఒకడని నేను అనుకోవచ్చు అనమాట. ఆఖరికి క్రికెట్ అభిమానులు ప్రతి చిన్నవాడిని కూడా గుర్తించి వాటి రికార్డ్స్ అన్ని చూసుకునే వాళ్ళు కూడా karun nairని పెద్ద పట్టించుకోలేదని చెప్పాలి. అభిమానులు కూడా పట్టించుకోలేదు. విచిత్రం ఏంటంటే, అయితే ఒక చాలా అద్భుతం అనమాట. అది విచిత్రం కూడా కాదు, అద్భుతం జరిగింది ఏంటంటే నిన్నటి రోజున వాళ్ళు ఢిల్లీ వాళ్ళు ఈ karun nair వాళ్ళ ఢిల్లీ ఫ్రాంచైజీ వాళ్ళు karun nair మళ్ళీ తీసుకున్నారు, ఒక ఛాన్స్ ఇద్దాలి. ఎందుకంటే పాపం ఆ karun nair అంత ముందు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, ఇన్నాళ్ళు నేనేదైనా పొరపాటు చేసి ఉంటానని చెప్పి చాలా గ్రౌండ్ టు ఎర్త్ మాట్లాడాడు. సరే, ఈలోగా అలా బతిమాలతోనే ఇంకోటి మాట్లాడితే అవ్వదు కదా క్రికెట్లో. అతను ఏం చేశాడంటే 7 ఏళ్ళ మట్టి కనీసం ఎవరెవరో కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు పోతున్నారు ప్లేయర్స్, వాళ్ళు ఏం చేసినా చూడపోయినా ఆ లక్ కూడా కావాలి కదా, అలాగే సెలెక్ట్ అవుతుంటే 7 ఏళ్ళ మట్టి ఈ karun nair ఇంత గొప్ప ప్లేయర్గా మనం చూసిన ఇతన్ని ఐపీఎల్లో కూడా ఏ జట్టు వాళ్ళు కూడా తీసుకోలేదు. అతను ఏమీ నిరాశపడలేదు, తన బ్యాట్తో చెప్దాం మళ్ళా మన ప్లేస్ మనం తెక్కించుకుందాం అని చెప్పేసి అతని స్టోరీ చూస్తే ఒక రకంగా పర్సనాలిటీ డెవలప్మెంట్ సంబంధించి మన యూత్ అందరికి కూడా ఆదర్శం. ఒక పరీక్ష ఫెయిల్ అయితే ఇంక జీవితం అయిపోయింది, లేదు ఒక చోట ఎక్కడ ఫెయిల్ అవుతే ఇంక అయిపోయింది మన లైఫ్ అనుకునే వాళ్ళకి karun nair నిన్న చూపించిన పాఠం ఒక గుణపాఠం అనుకోవాలన్నమాట. ఢిల్లీ టీంలో ముంబై టు ఢిల్లీ, ముంబైకి ఢిల్లీకి మధ్య జరిగిన మ్యాచ్లో ఇతను తీసుకున్నారని చెప్పి అనుకున్నాం కదా. ఢిల్లీ ఫ్రాంచైజీ వాళ్ళు తీసుకున్నప్పుడు ఇంపాక్ట్ ప్లేయర్ అంటే వచ్చాడు ఏదో ఉంటాడు అన్నట్టుగా తీసుకున్నారు తప్పితే అతని మీద అంచనా లేవు. అయితే ఢిల్లీ లాస్ట్ ఇయర్ అంతా చూసింది వాళ్ళ ఢిల్లీ అంతా ఉత్తినే కొనేరు కదా, ఇతన్ని సెలెక్ట్ చేసుకోరు కదా. లాస్ట్ ఇయర్ దేశవాళీ క్రికెట్లో karun nair చూపించిన ప్రతిభ అంతా ఇంత కాదనమాట. కొన్ని రికార్డులు కూడా చూపించాడు. ఎందుకంటే దేశవాళీ క్రికెట్ అంటే Ranji trophy, Mushtaq Ali trophy, Vijay Hazare trophy. అక్కడ విజయ్ హజారే ట్రోఫీలు అయితే 3 సెంచరీలు కొట్టాడు. అలాగే రంజీ ట్రోఫీ, ముస్తాక్ అలీ ట్రోఫీ, తర్వాత హైయెస్ట్ రన్స్ 542 రన్స్ ఈ దేశవాళీ క్రికెట్లో అది ఒక రికార్డు ఇప్పటికి కూడా karun nairది. అలా చూపించిన వ్యక్తి చూశారు వాళ్ళు, చూసి లాస్ట్ ఇయర్ బాగా ఆడాడు కదా, మరి ఇంతమంది తీసుకున్న ఇతను ఎందుకు తీసుకోకూడదు, మళ్ళీ ఒక ఛాన్స్ ఇవ్వని కూడా అందరిని అడుగుతున్నాడు, ఇది మరీ అన్యాయం, ఒక మంచి క్రికెట్ని మనం కోల్పోతున్నామన్న భావంతో తీసుకున్నట్టున్నారు ఢిల్లీ ఫ్రాంచైజీ వాళ్ళు. వాళ్ళ అభిప్రాయం ఎక్కడ తప్పు కాలేదు.
karun nair తన బ్యాట్తో ఏడేళ్ళ మట్టి అతనిలో దాగున్న నైరాస్యం, ఒక కసి, అక్కడ ఆ బ్యాటింగ్లో చేసినప్పుడు ఆ విధ్వంసంలో మన ప్రతి ఒక్కళ్ళకి కనపడింది అనమాట. అంటే ఇప్పుడు ఐపీఎల్లో చాలామంది కొడతారు, సిక్స్లు కొడతారు, ఇంకోటి కొడతారా, అన్ని పక్కన పెట్టండి, అది కాదు. ఇతనిలో అంటే నిర్లక్ష్యం కాబడిన, నిరాదరణకి గురి కాబడినటువంటి ఆ karun nair అదేం లేదా, అతను ఏదో చేశారు, ఎవరో ఏదో చేశారు, క్రికెట్లో రికమెండేషన్ అక్కర్లేదు, ఇంకోటి అక్కర్లేదు, కానీ ఒక బ్యాడ్ లక్ అతన్ని వెంటాడింది. బట్ అయితే నిన్నటి చూస్తే కనుక ఫస్ట్ ముంబై ఆడారు. అంటే అన్ఫార్చునేట్గా ముంబై గెలిచింది, ఢిల్లీ ఓడిపోయింది. పక్కన పెట్టిన ఓడిపోయిన మ్యాచ్లో ఉంటే ఒక హీరో వచ్చాడంటే మనందరికి మళ్ళా కొత్త ఆశలు, ఇతన్ని నిజమే కదా అని మనందరిలోనూ, అంటే అందరూ అంటే క్రికెట్ అభిమానులందరూ ఒక రకమైన అతని మీద ఒక జాలి, అరే ఇలాంటి వాడిని మనం ఆడించుకోకపోయింది, ఎంత మిస్టేక్ జరిగింది అని చెప్పి అంటుంది. అంటే ఇంతకుముందు కూడా మనం చూస్తే ఇలాగా కొంత సీజన్ చూసి మనకి ఇవ్వట్లేదు సెలెక్టర్, టెస్ట్లో ఇండియన్ మ్యాచ్లోకి ఇవ్వలేదు, క్రికెట్ జట్టులోకి ఇవ్వలేదు, లేదా ఇందులో ఐపీఎల్ వాళ్ళు కూడా మనం పట్టుకోవట్లేదు అని చెప్పేసి నిరాశపడి స్టేట్మెంట్లు ఇచ్చి మేము వాలంటీర్గా తప్పకుండా చిన్న వయసులోనే గివప్ ఇచ్చేసిన వాళ్ళు క్రికెటర్స్ కూడా మనకు కనబడుతుంటారు. వాళ్ళకి పోరాటలేదు మాట, పోరాడితే పోయేదే లేదు, బాని సంఖ్యలు తప్ప అన్నట్టుగా ఇతను ఏంటంటే పోరాడదాం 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 అని చెప్పి చూపింది. నిన్న మ్యాచ్ కూడా చూస్తే ఓపెనర్ యాక్చువల్గా ఓపెనర్ అవుట్ అయిపోయినప్పుడు ఢిల్లీ బ్యాట్స్మెన్ ఫస్ట్ అప్పుడు ఇతను దిగాడు. దిగిన వెంటనే అది భయంగా ఉంటుంది, ఎందుకంటే ఇంపాక్ట్ ప్లేయరు ఇప్పటిదాకా మళ్ళీ ఎవరు సెలెక్ట్ చేసుకోలేదు, ఈ దెబ్బతో అంత పోతుందని అనుకుని భయం భయంగా దిగాలి యాక్చువల్లీ. కానీ అతనిలో ఆ బెరుకు లేదు, నేను ప్రూవ్ చేయాలి, నా మీద ఉన్న దురభిప్రాయాలు పోగొట్టాలంటుగా చూస్తే కూడా ఐపీఎల్ క్రికెట్లో 22 బాల్స్కి హాఫ్ సెంచరీ, అలాగే 40 బాల్స్కి 89, అలా హైయెస్ట్ రన్స్ కొట్టి మళ్ళా క్రికెట్ అభిమానులు ఒక కొత్త స్పిరిట్ తీసుకొచ్చాడు karun nair అనమాట. ఈ karun nair గురించి ఇంతలా ఎందుకు చెప్పడం, మ్యాచ్ ఎలాగో ఓడిపోయింది, ఎలాగో తీసుకున్నారు కదా, మొత్తం ఏదో ఆడాడు, కింద మీద పడ్డాడు అంటే ఇంకో మాట కూడా చెప్పాలి, ఢిల్లీ తీసుకుని పెట్టిన ప్రాబబుల్స్లో పెట్టారు ఈ టీంలో ఐపీఎల్లో 3 మ్యాచ్లు, ఇంతకుముందు 3 మ్యాచ్లు, 3 మ్యాచ్ల్లో ఈ ఇంపాక్ట్ ప్లేయర్ అని చెప్పేసి కరుణ్ నాయర్ని అక్కడికే పరిమితం చేసి లోపల కూర్చోబెట్టారు. నిన్న అనుకోకుండా అవకాశం రావడం, ఆ అవకాశం కోసమే ఎదురు చూస్తున్న karun nair చితక్కొట్టి పెట్టాడు అనమాట. ఇక్కడ నిన్న చెప్తున్నాను కదా, ఇప్పుడు మొత్తం ఈ ఐపీఎల్ సీజన్లో కొంతమంది మనకు గుర్తుండిపోతారు, శ్రేయస్ అయ్యర్ ఇలాంటి వాళ్ళంతా కొంతమంది ఒక నలుగురు ఐదుగురు ప్లేయర్స్ అయితే ఇంకా టీంతో సంబంధం లేదు, సక్సెస్ సంబంధం వాళ్ళు మనకు గుర్తుండిపోతారు, ఇండియన్ ప్లేయర్స్ ముఖ్యంగా. అందులో karun nair డెఫినెట్గా ఒకడు. ఈ karun nair ఇంకా నెక్స్ట్ మ్యాచ్లో ఢిల్లీ వాళ్ళు తీయమన్న తీరు, అది అంతవరకు అయితే 100% తీసినా క్రికెట్ అభిమానులు ఒప్పుకునేటట్లేరు. అది చూస్తే ఆ పోరాట పటిమ చూస్తే ఇప్పుడు నాకు తెలిసి మన నాయర్కి 33 ఏళ్ళు, అంటే ఆల్మోస్ట్ ఇంకా 3-4 ఏళ్లలో ఆ రిటైర్డ్ అయిపోతారనమాట. కానీ 7 ఏళ్ళు వెయిట్ చేయడం అంటే రుచి చూసి అతను పరుగులు, అతను స్ట్రోక్ ప్లేయర్, అతను అలాంటి ప్లేయర్ కాదు. ఎందుకో ఎక్కడో ఫామ్ తప్పిందో, ఫామ్ తప్పినా తప్పినా కొన్ని జరుగుతూ ఉంటాయి క్రికెట్ మ్యాచ్లో, దాని పాలిటిక్స్ అనలేము, ఒక బ్యాడ్ లక్, అతను బ్యాడ్ లక్ అంతే, సింపుల్ టు సే. అతన్ని అవన్నీ లక్కను కూడా, బ్యాడ్ లక్ను కూడా ఎదిరించాడు. ఇక్కడ చెప్పాలంటే బ్యాడ్ లక్ మీద కూడా యుద్ధం చేశాడు. కేవలం ప్రతిభతో సమాధానం చెప్పాలనుకున్నాడు, బ్యాట్ జులిపించాడు. మళ్ళా హీరో ఆఫ్ the day మ్యాన్ ఆఫ్ the match ఎవరు గెలిచిన వాళ్ళు దాంట్లో ఎవరికి ఇవ్వచ్చు, కాదనట్లే. కానీ హీరో ఆఫ్ the day గుండెల్లో ఇతని కొన్ని కొన్ని ఇన్నింగ్స్ మర్చిపోలేం ఎప్పటికీ కూడా. ఒంటి చేత్తో గెలిపించిన విజయాలు కానీ, ఇలాగా ఒంటరిగా పోరాటం చేసిన విజయాలు కానీ, ఇలాగా ఫెయిల్యూర్ క్యాండిడేట్ అని అనుకున్న వాడు ముద్రపడిన వ్యక్తి అలా ఒక్కసారిగా లైమ్ లైట్లో వచ్చిన విషయాలు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట ఇవన్నీ. ఇందాక అందుకే చెప్పాను, అద్భుతాలు సృష్టించలేరు ఎవరు కూడా. నిన్న karun nair కూడా ఆ సృష్టించిందే ఒక అద్భుతం అవుతుంది. అటువంటి అద్భుతాన్ని మన క్రికెట్ ప్లేయర్స్ అందరికీ చూపించారు. ఆ karun nair స్ఫూర్తిగా యువత అందరూ తీసుకోండి. ఏదో కొన్ని కొన్ని వాటికి టైం బౌండ్ పెట్టుకుని ఇప్పటికి మాకు ఏదో గ్రూప్స్ రాలేదు, లేదంటే ఇందులో గవర్నమెంట్ జాబ్ రాలేదు, ఇంకోటి ఏదో రాలేదని నిరాశపడద్దు. ఉంటుంది, మీ ప్లేస్ మీకు ఉంటుంది, మీ విజయం మీకు ఉంటుంది, మీ చప్పట్లు మీకు కొడతారు జనాలు అందరూ కూడా. కాబట్టి ఈ విషయంలో డెఫినెట్గా ఒక ఫెయిల్యూర్ క్యాండిడేట్ అని గుర్తింపు పొందిన వ్యక్తి మనందరికీ స్ఫూర్తిదాయకమయ్యాడు. డెఫినెట్గా మనం కూడా అటువంటి స్ఫూర్తితోనే ఉండాలి, మనం అనుకున్న విజయం సాధించాలి. ఏదైనా కారణం కావచ్చు, కారణం వల్ల మనం వెనకబడితే అదే జీవితం అయిపోయిందని చెప్పి ఎటువంటి పరిస్థితిలో గివప్ ఇవ్వకూడదని నిన్న మన karun nair మనకి చూపించాడు. అతన్ని చూపించింది నిన్న ఆ పోరాట పట్టి మనం దృష్టిలో పెట్టుకుందాం. ఎప్పటికీ మనం మర్చిపోదామన్నా మర్చిపోలేని ఇన్నింగ్స్ అలా వచ్చి అలా చేసి వెళ్ళిన విధానం. డెఫినెట్గా all the best karun nair. మా అందరికీ మంచి స్ఫూర్తినిచ్చావు. Thank you.